శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పద్దెనిమిది. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతు, శ్రావణ మాసం. ఈరోజు తిథి వచ్చారికి బహుళ దశమి సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషం వరకు, తదుపరి ఏకాదశి. ఈరోజు నక్షత్రం వచ్చారికి మృగశిరా నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషం వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం వచ్చారికి హర్షణం యోగం రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషం వరకు. ఈరోజు కరణం వచ్చారికి వనజి. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల వరకు, తదుపరి భవ కరణం ప్రారంభం. ఈరోజు వచ్చారికి రాహుకాలం వచ్చారికి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుండి తొమ్మిది గంటల వరకు, యమగండం పది గంటల ముప్పై నిమిషం నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి ఒక గంట పన్నెండు నిమిషాల వరకు, తదుపరి రెండు గంటల నలభై ఆరు నిమిషం నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషం వరకు దుర్ముహూర్తం. ఈరోజు వర్జం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషం నుండి పదకొండు గంటల యాభై నిమిషం వరకు వర్జం. ఈరోజు అమృత ఘడియలు వచ్చారికి రాత్రి ఏడు గంటల ఐదు నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషం వరకు అమృత ఘడియలు. ఈరోజు శుభ సమయం చూసుకుంటే ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి ఎనిమిది గంటల పదమూడు నిమిషం వరకు శుభ సమయం. ఈరోజు సూర్యోదయం చూసుకుంటే ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా దానివల్ల గృహంలో ఉన్నటువంటి దాంపత్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. గృహంలో ధనలక్ష్మి నిల్వ ఉండదు, మానసిక ప్రశాంతత కూడా ఉండదన్నమాట. ఇలాంటి దానికి పరిహారం గృహానికి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలంటే గృహానికి గుమ్మం బయట ఎరుపు రంగు రవి బొక్కలో పటిక, కల్లుప్పు వేసి ఇంటి గుమ్మం బయట వేలాడదీస్తే, అదేవిధంగా కలబంద మొక్కను తీసుకొని వచ్చి ఆంజనేయ స్వామి దగ్గర ఆరాధన చేసి పసుపు కుంకుమ వేసి ఆరాధన చేసుకొని ఇంటికి గుమ్మానికి గినక ఏలాడదీస్తే గృహములో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుందన్నమాట. గృహానికి కూడా శుభం కలుగుతుంది. గృహంలో ఉన్నటువంటి భూత ప్రేత పిశాచ బాధలు కానీ ఏ చెడు ఉన్నా కూడా తొలగిపోయి మంచి చేకూరుతుంది. ఈ యొక్క పరిహారం అందరూ పాటించవచ్చు. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. లగ్నాత్ ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ప్రముఖుల నుండి కీలక సమాచారం సేకరిస్తారు. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నవి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో కార్యజయం కల్పిస్తుంది. వ్యాపారాల విస్తరణకు చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో అనుకున్నటువంటి లక్ష్యాలు కూడా చేరుకుంటారు. ఈ యొక్క మేషరాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయటం వల్ల, లేకపోతే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి చేపట్టిన పనులలో కొంత జాప్యం కలదు. ఆర్థిక విషయాలలో నిరాశ కలిగిస్తుందన్నమాట. వ్యాపార ఉద్యోగాలలో పరిస్థితులు అనుకూలించవు. ఇంటా బయట ముక్తిగా యుక్తిగా వ్యవహరించడం మంచిది. ఆరోగ్య విషయాలలో వైద్యును సంప్రదించండి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. అనారోగ్య సమస్యలతో కొంత ధనం ఖర్చు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయటం కానీ, ఆలయంలో పూజ చేయించుకోవటం కానీ చేస్తే మంచిది. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతో వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారనమాట. ఇతరులతో తొందరపడి మాట్లాడటం మంచిది కాదు. ఆదాయ వ్యయాలలో సమానంగా ఉంటాయి అన్నమాట. ఆదాయం ఎంతుందో ఖర్చు కూడా అలాగనే ఉంటుంది. అనుకునే ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వ్యాపారాలు అంతంత మాత్రంగానే ఫలిస్తాయి. ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈ యొక్క మిథున రాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం చదవండి, మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. ఈ యొక్క కర్కాటక రాశి వారికి లగ్నాత్ లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి కుటుంబ విషయాల్లో సొంత ఆలోచనలు అమలు చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువైన వస్తు వాహనాలు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారన్నమాట. ప్రముఖులతో పరిచయాలు విస్తృతం చేసుకుంటారు. వ్యాపారాలు సజావుగానే సాగుతాయి. ఉద్యోగ వాతావరణం కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ రాశి వారికి కర్కాటక రాశి వారికి పరిహారం శివాలయ దర్శనం, శివాలయ అభిషేకం చేయించుకోవటం మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈరోజు. తదుపరి సింహరాశి వారి ఫలితం.
లగ్నాతో రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. ముఖ్యమైన పనుల్లో స్వల్ప అవాంతరాలు కలుగుతాయి అన్నమాట. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. వ్యాపారాలు ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఈ యొక్క సింహరాశి వారికి పరిహారం చూసుకుంటే దత్తాత్రేయ స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు సింహరాశి వారు. తదుపరి కన్యా రాశి వారి ఫలితం. లగ్నాతో భాగ్యస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి ఆదాయం మార్గాలు పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఉన్నటువంటి పాత రుణాలు ఏమున్నా కూడా తీర్చుకుంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆప్తుల నుండి శుభవార్త ఆహ్వానాలు కూడా అందుతాయి అన్నమాట. గృహమున శుభ కార్యక్రమాలకు ప్రస్తావన కూడా వస్తుందన్నమాట. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అదు అనుకున్నటువంటి లక్ష్యాలు కూడా సాధించగలుగుతారనమాట. మీ మనసులో ఏ సంకల్పం అనుకున్నా కూడా ఈ రోజు నెరవేరుతుంది. ఈ యొక్క కన్యారాశి వారికి పరిహారం వచ్చారికి గణపతి ఆరాధన చేసుకోండి, మంచి ఫలితం లభిస్తుంది ఈ రోజు. తదుపరి తులారాశి వారి ఫలితం. ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి ప్రయాణాలు వాయిదా వేయటం మంచిదనమాట. మిత్రుల నుంచి రుణాలు ఒత్తిడులు పెరుగుతాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని వ్యవహారాలలో అవాంతరాలు కలుగుతాయి అన్నమాట. నూతన రుణ ప్రయత్నాలు సాగుతాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగాలలో స్థానచల సూచనలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క తులారాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రాన్ని పఠించటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతో సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శించుకుంటారు. నూతన వాహన యోగం కూడా ఉన్నదన్నమాట. వ్యాపారాలు ప్రోత్సాహంగా సాగుతాయి. మొండి బాకీలేమున్నా కూడా వసూలవుతాయి అన్నమాట. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగాలలో సమస్యల నుండి బయటపడతారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిహారం చూసుకుంటే రావి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల, రావి చెట్టు కాడ నెయ్యి దీపం వెలిగించటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతో షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి సమాజంలో పలుకుబడులు పెరుగుతాయి అన్నమాట.
బంధుమిత్రుల నుండి విలువైన వస్తువులు బహుమతులుగా పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. చిన్ననాటి విషయాలు గుర్తు చేసుకొని ఆనందపడతారనమాట. పనుల నుండి ఏదైనా పని ప్రారంభిస్తే చకచకా పూర్తి చేస్తారు. అదేవిధంగా వ్యాపార ఉద్యోగాలలో మరింత అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉన్నది. ఈ యొక్క ధనుసు రాశి వారికి పరిహారం చూసుకుంటే దత్త చరిత్ర చదవటం వల్ల మంచి శుభ ఫలితం పొందుతారు ఈ రోజు. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి కీలక వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవన్నమాట. భూ సంబంధిత వివాదాలు పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి కూడా. పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. ఆశించిన ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు కూడా సమ ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి అన్నమాట. ఏదైనా ప్రయత్నం చేసినా కూడా మధ్యలో ఆగిపోవటము, ఇబ్బంది పడటము జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే నారాయణ స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి ఆస్తి వివాదాలు చికాకులు పరుస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు తప్పవు. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తూ ఉంటాయి అన్నమాట. చేపట్టిన పనిలో శ్రమకు తగినటువంటి ఫలితం లభించదు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు, పనిభారం పెరిగి కొంత ఇబ్బంది చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ యొక్క కుంభరాశి వారికి లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి మీ పైన ఉన్నటువంటి ఏదన్నా ఉన్న చెడు వెళ్ళిపోతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారనమాట. ఆప్తుల నుంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఇతరుల సహాయ సహకారాలు కూడా అందిస్తారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. చేపట్టిన పనుల్లో ప్రయత్నాలు కార్యసిద్ధి కలిగిస్తుందన్నమాట. పలుకుబడులు పెరిగి వారికి పరిచయాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం వల్ల మంచి పదవి కూడా లభిస్తుందన్నమాట. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే శివాష్టకాలు గాని శివ స్తోత్రాలు గాని చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. ఈ యొక్క ఈ రోజు ద్వాదశ రాశుల వారందరూ కూడా శుభం చేకూరాలని శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయ ప్రేక్షకులందరూ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పది మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం. నమస్కారం.